Sairam. మనం ఒక వీడియోలో ఉత్తరంలో కానీ ఉత్తర ఈశాన్యంలో కానీ ఒక చిన్న సంపు ఏర్పరచుకుంటే, అంటే నీళ్ళు అనే పంచభూతాన్ని అక్కడ పెట్టుకొని ఓపెన్గా పెట్టుకుంటే దానివల్ల మంచి ఫలితాలు ఏమేమి ఉంటాయో చెప్పాను. సరే, ఇప్పుడు సెప్టిక్ ట్యాంక్ కూడా ముఖ్యం. కొన్ని స్థలాల్లో డ్రైనేజ్ సిస్టమ్ లేనప్పుడు సెప్టిక్ ట్యాంక్ చాలా మస్ట్ అక్కడ. అంటే డ్రైనేజ్ అంతా కూడా దాంట్లోకి, ఆ సీవేజ్ అంతా కూడా దాంట్లో స్టోర్ చేసుకుంటాం. సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ కట్టాలి? ఉత్తర ఫేసింగ్ ఇంటికి ఉత్తరంలో, ఉత్తర లేదా ఉత్తర ఈశాన్యంలో ఒక మనం సంపు ఏర్పరచుకున్నాం. అక్కడే దాని పక్కన ఒక బోర్ కూడా పెట్టుకుంటున్నాం. బోర్ కంపల్సరీ కదా ఇప్పుడు. అంటే ఈశాన్య మూలలో బోర్ వేయాలని చాలామందికి తెలుసు, కానీ ఈశాన్య మూలలో వేయకూడదు. ఇంటి ఈశాన్య మూల నుంచి కాంపౌండ్ ఈశాన్య మూలకు అలా ఒక లైన్ డయాగ్నల్గా గీస్తే ఆ గీతకి అడ్డంగా రాకూడదు బోరు. అటుపక్క అయినా ఇటుపక్క అయినా బోరు రావాలి. అది సింపుల్ ఫండమెంటల్ ప్రిన్సిపల్ అది. ఇప్పుడు సెప్టిక్ ట్యాంక్ కట్టుకోవాలి నార్త్ ఫేసింగ్ హౌస్కి. అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ లేదు. అఫ్కోర్స్ పెద్ద పెద్ద ఫ్లాట్స్కి అయితే డ్రైనేజ్ సిస్టమ్ ఉన్నా ఇప్పుడు నామ్ ఏంటంటే డైరెక్ట్ డ్రైనేజ్ సిస్టమ్ కలపకూడదు. సెప్టిక్ ట్యాంక్ రెండు సెల్లార్లు ఒక సెల్లార్ ఉన్నా అక్కడ తీసుకెళ్ళాలి. సీవేజ్ అంతా అక్కడ కలెక్ట్ చేసుకొని అక్కడి నుంచి డ్రైనేజ్లకు పంప్ చేయాలి. అదొక నామ్. అసలు డ్రైనేజే లేదు ఇండిపెండెంట్ హౌస్కి, ఇప్పుడు సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ కట్టుకోవాలి? అది నార్త్ ఫేసింగ్ హౌస్కి. ఉత్తరంలోనేమో మనం సంపు కట్టుకున్నాం, వాటర్ సంపు. ఇప్పుడు సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ కట్టుకోవాలనేది చాలామందికి ఒక పెద్ద సమస్య. సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ నార్త్ ఫేసింగ్ హౌస్కి తూర్పు ఖాళీ స్థలంలో తూర్పు మధ్యలో కట్టుకోవాలి. ఇక్కడ కూడా ఏరియా ఫంక్షనింగ్ ఆ ప్ర ఫార్ములా ప్రకారంగా క్యాలిక్యులేట్ చేసి తూర్పు ఈశాన్యం ఎంతవరకు వస్తుంది, తూర్పు ఆగ్నేయం ఎంతవరకు వస్తుంది, మధ్యలో తూర్పు ఎంత ఉంటుంది. సో ఇటు పక్క తూర్పు ఈశాన్యం వదిలేయాలి, అటు తూర్పు ఆగ్నేయం వదిలేసి మధ్యలో తూర్పులో సెప్టిక్ ట్యాంక్ వచ్చేలాగా అటు కాంపౌండ్ నుంచి ఒక వన్ ఫీటు ఇంటి గోడకు కూడా ఆనుకోకుండా అక్కడ సెప్టిక్ ట్యాంక్ కట్టుకోవాలి. అంటే అప్పుడు సెప్టిక్ ట్యాంక్ గేటుకి ఎదురుగా వస్తుంది కదా అని చాలామందికి ఒక డౌటు. కరెక్టే, ఎక్కడ కట్టుకున్నా ఎదురుగా వస్తుంది, కానీ మనం దానిపైనుంచి నడవడం జరగదు. ఇంటికి స్థలం లేదు, గేటు దగ్గరే కడతారు కొందరు, అప్పుడు దానిపైనుంచి నడుస్తూ ఉంటాం. అలాగే తూర్పులో ఉన్న గుమ్మానికి ఎదురుగా సెప్టిక్ ట్యాంక్ రాకుండా చూసుకోవాలి.
అక్కడ తూర్పు ఈశాన్యమైన ఉచ్చస్థానంలో ద్వారం పెట్టుకుంటే తూర్పులో కట్టుకునే సెప్టిక్ ట్యాంక్కి ఈ ద్వారం ఎదురుగా రాదు. కాబట్టి అక్కడ కట్టుకోవడంలో తప్పేం లేదు, హాయిగా కట్టుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో తూర్పు ఈశాన్యానికి దగ్గరగా తూర్పు ఈశాన్యంలో కానీ లేదా తూర్పు ఆగ్నేయంలో కానీ కట్టుకోకూడదు. కొంతమంది తూర్పులో కడతారు, కానీ ట్యాంక్ సైజ్ పెద్దగా ఉండాలి, ఈశాన్యం వైపు వెళ్తే ఆ మురికి వెళ్ళకూడదు కదా అని ఆగ్నేయం వైపు కొంచెం లాగుతారు. అది కూడా దోషమే. అప్పుడు తూర్పు ఆగ్నేయం దోషపూరితం అవుతుంది. అసలు కొందరికి ఉత్తరంలో ఖాళీ స్థలం ఉండదు, అంటే అక్కడ సంపు కట్టుకునే అవకాశమే ఉండదు. తూర్పులో ఉన్న ఖాళీ స్థలంలోనే సంపు కట్టుకోవాలి, సెప్టిక్ ట్యాంక్ కూడా కట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎలా కట్టుకోవాలి? కొంచెం ఇబ్బందే. కానీ టెక్నికల్గా జాగ్రత్తలు తీసుకుంటే, టెక్నాలజీ బాగా అడ్వాన్స్ అయింది ఇప్పుడు, ప్లగ్ సిమెంట్ అంటూ వచ్చింది కాబట్టి తూర్పు ఈశాన్యం దగ్గరగా సంపు, వాటర్ సంపు, ఆగ్నేయ భాగానికి వెళ్లకుండా తూర్పులో సెప్టిక్ ట్యాంకు, అంటే సంపుకి సెప్టిక్ ట్యాంక్ మధ్యలో కొంచెం ఖాళీ స్థలం వచ్చేలాగా కట్టుకుంటే బాగుంటుంది. కానీ అక్కడ ఇంకొక డేంజర్ ఏముంటుందంటే తూర్పు ఈశాన్యంలో ఉన్న గుమ్మానికి ఎదురుగా సంపు వచ్చే అవకాశం ఉంటుంది. గుమ్మానికి ఎదురుగా రాకుండా కొంచెం జాగ్రత్త తీసుకొని కట్టుకుంటే చాలా బాగుంటుంది. కొంతమంది ఇలా ఉత్తరంలో ఖాళీ స్థలం లేనప్పుడు తూర్పులో సంపు సెప్టిక్ ట్యాంక్ కట్టుకున్నప్పుడు ఏం చేస్తారు, సెప్టిక్ ట్యాంక్కి సంపుకి కొంచెం దగ్గర అవుతే లీకేజ్ సీపేజ్ ఉంటుందని ఆగ్నేయంలో, తూర్పు ఆగ్నేయంలో ఒక టాయిలెట్ కట్టేసి సెప్టిక్ ట్యాంక్ దాని కింద కడుతుంటారు. లేదా ఊరికే సెప్టిక్ ట్యాంక్ మాత్రమే అక్కడ ఆగ్నేయంలో కట్టేస్తుంటారు. ఇది దోషం. కొన్నిసార్లు తూర్పులో రోడ్డు ఉంది, ఆగ్నేయంలో కట్టుకోకూడదు. శాస్త్రం ఏం చెప్తుంది, తూర్పు ఆగ్నేయంలో ఎట్టి పరిస్థితుల్లో సెప్టిక్ ట్యాంక్ కట్టుకోకూడదు అని చెప్తుంది. కాబట్టి అక్కడ వీల్లేని పరిస్థితుల్లో ఇంటి బయట అంటే కాంపౌండ్ బయట తూర్పులో కానీ తూర్పు ఆగ్నేయంలో కానీ ట్యాంక్ కడుతుంటారు. ఇది దోషమా అని అడుగుతుంటారు చాలామంది. ఇది కొంచెం గుడ్డిలో మెల్లగా ఉంటుంది, మన కాంపౌండ్లో కట్టుకోవట్లే, బయట ఉంటుంది. బయట ఉన్న ఎఫెక్టే, కానీ కొంచెం గుడ్డిలో మెల్లగా ఉంటుంది. కొంతమంది ఉత్తర వాయువ్యంలో మెట్లు వేస్తారు, అక్కడే సెప్టిక్ ట్యాంక్, దానిపైన టాయిలెట్. ఇది చాలా దోషం. ఎట్టి పరిస్థితుల్లో ఉత్తర వాయువ్యంలో సెప్టిక్ ట్యాంక్ కట్టుకోకూడదు. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.